షేక్ మగ్దుమ్ సాబ్.
ఎవరికి వేస్తారు ఓటు?
జగన్ కు.
ఎందుకు జగన్ కి?
అయ్యో, జగన్మోహన్ రెడ్డి మన మన రెడ్డి మనకి ఇస్తా ఉన్నాడు. ఆయన సొమ్ము తింటా ఉన్నాము. ఆయనకి ఎప్పటికీ మోసం చేయము.
ఆ, ఏం తింటున్నారు?
ఆయన చేనులకి ఇస్తా ఉన్నాడు, పింఛనీళ్ళు ఇస్తా ఉన్నాడు, అమ్మ ఒడి ఇస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కటి ఇస్తా ఉన్నాడు మహానుభావుడు. తిని ఆయనకు మోసం చేయకూడదు. ఆయనకే వెళ్ళా.
చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఇంకా ఎక్కువ ఇస్తానన్నాడు కదా.
పెట్టమను.
ఆ?
ఆ, నాకు పింఛని ఇలా. ఆ జగన్ ఎక్కుతానే నాకు పింఛని వచ్చా.
ఆ.
ఏ మగచాట్లు పడినానో పింఛనీకి నాకు రాలే.
ఎవరు ఉన్నప్పుడు?
ఆ చంద్రబాబు ఉన్నప్పుడు నాకు పింఛని రాలే.
ఆ, ఆ.
జగన్ ఎక్కుతానే నాకు పింఛని వచ్చా.
అవునా?
ఆ.
ఆ. ఇప్పుడు జగన్ గవర్నమెంట్ మేలా, చంద్రబాబు గవర్నమెంట్?
జగన్ జగన్ మేలు అయినా మనకు మనకు జగన్ మేలు.
ఎందుకని?
మనకు జగన్ ఏమొకటి ఇస్తా ఉన్నాడు పాపము. ఆయన సొమ్ము తిని ఆయనకు మోసం చేయకూడదు. ఆయనకే వెళ్ళా.
చంద్రబాబు ఇంకా ఎక్కువ ఇస్తానంట.
ఆయన ఎక్కువ ఇచ్చినా కూడా పెట్టుకోమను, మాకొద్దు అది ఆశ.
ఆ?
ఈయన ఇచ్చిందే చాలు.
అవునా?
ఈయన ఇచ్చిందే చాలు.
ఆ.
వాడు ఎంత ఇచ్చినా మాకొద్దు. ఆహా.
ఎవరు కదిరిలో ఎవరికి వేస్తావు ఓటు?
కదిరిలో మక్బూల్.
ఆ?
మక్బూల్కు.